హాయ్ అండి, ఈరోజు అయితే మా గణేషుడు వెళ్ళిపోతున్నాడు అనమాట. అంటే మా గణేషుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారు. సో మా అపార్ట్మెంట్స్లో అయితే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, అందుకనే అలాగా ఈసారి చాలా సింపుల్గానే తీసుకెళ్తున్నారు. సో చూసారు కదా, మొత్తం అంతా డ్యాన్సులతో హంగామా చేస్తున్నారనమాట. చాలా చాలా బాగా తీసుకెళ్తారండి. సో ఇలాగ డప్పులతో అలాగా ఈసారి చాలా సింపుల్గానే విగ్రహాన్ని పెట్టారు, చాలా సింపుల్గానే చేశారనమాట. సో ఈసారి బాంకెట్ హాల్లో చేశారనమాట. ఇలాగ మొత్తం గణేష్ని మొత్తం నిమజ్జనం చేయడానికి ముందు ఇలా ఏర్పాట్లు చేశారనమాట. ఇప్పుడు కూడా మామూలుగా అందరికీ లంచ్ అవైలబుల్ చేశారనమాట. లంచ్ ప్రొవైడ్ చేశారు, లంచ్ అవైలబుల్గా ఉందనమాట. అందరం కూడా లంచ్ తినేసి బయలుదేరారనమాట. ఈ లోపల టైం ఉందని చెప్పి నేను అంటే 2 o'clock తీసుకెళ్తున్నారనమాట గణేష్ని. సో అందుకని చెప్పి మేము లంచ్ చేసేసిన తర్వాత డుండిని అయితే నేను హెయిర్ కట్ తీసుకొచ్చాను. హెయిర్ కట్ తీసి ఇంటికి వెళ్ళి స్నానం చేసిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. డుండి అయితే హెయిర్ కట్ చేయించుకుంటున్నాడు. సో తర్వాత అయితే గణేష్ మేము వచ్చేసరికల్లా రెడీగా వచ్చేసాడు అనమాట బయటికి. చూసారు కదా, మా బుజ్జ గణేషుడు భలే ఉన్నాడు గద పట్టుకొని. సో ఇలా గణేష్ని అయితే బయట తీసుకొచ్చాం మేము. బయట తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మొత్తం అపార్ట్మెంట్ చుట్టూ కూడా మేము తిరగడం జరుగుతుందనమాట. మొత్తం ఒక రౌండ్ వేస్తారనమాట. ఫేస్ ఫేస్కి అంటే మాకు వచ్చి మొత్తం జెడ్ టవర్ వరకు, A to Z వరకు ఉంటాయండి టవర్స్. ఆ టవర్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటూ తిరుగుతారనమాట. Phase 1, phase 2, phase 3, phase 4 అనమాట. మాది వచ్చి ఫేజ్ 1 అనమాట. ఫేజ్ 1 నుంచి స్టార్ట్ అవుతుందనమాట. ఎప్పుడు గణేషుడిని ఫేజ్ 1లోనే పెడతారనమాట, హోమ్స్ 1 to 1లో. సో హోమ్స్ 1 to 1 ఎక్కువ మార్కెట్ హాల్లో జరుగుతాయి, లేకపోతే మాకు వచ్చే పార్క్ ప్లేస్లో జరుగుతాయండి. ఎక్కువ ఫెస్టివల్స్ అయితే ఫేజ్ 1లో జరుగుతాయి. ఓన్లీ దసరా మటుకి ఫేజ్ 4లో జరుగుద్దండి. ఎందుకంటే అక్కడ బెంగాలీస్ ఎక్కువ ఉంటారు, బెంగాలీస్ బాగా చేస్తారనమాట. నెక్స్ట్ మంత్ కూడా మీకు అది నేను వ్యూ చూపిస్తాను. లాస్ట్ వీక్ కూడా కొంచెం చూపించాను, మీకు ఈ వీక్ అయితే ఇంకా క్లారిటీగా చూపిస్తాను. ఇక్కడ పూజలు ఎలా ఉంటాయి, ఇక్కడ బెంగాలీస్ ఎలా చేస్తారనేది కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ మీకు చూపిస్తాను. ఇది వచ్చి మందిర్ నుంచి స్టార్ట్ అవుతున్నాం అండి. మందిర్ నుంచి దర్శనం చేసుకొని, అంటే మందిర్ అంటే ఇటేపు ఉందనమాట. సో మందిర్ నుంచి దర్శనం చేసుకొని అక్కడ అన్నీ పెట్టుకుంటున్నారనమాట. వీళ్ళు సొసైటీలో మందిర్కి ఒక కమ్యూనిటీ ఉంటుంది, కమిటీ మెంబర్స్ ఉంటారు. అలాగే మామూలుగా ఒక కమిటీ ఉంటుందన్నమాట. ఇది మందిర్ కమిటీ అనమాట. మందిర్ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి అవైలబుల్ ఉంటారు. వీడు చూసారా ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతున్నాడు. ఒకసారి కన్ఫ్యూజ్ అవుతున్నాడు అనమాట. పిల్లలు ఎవరు ఇంకా రాలేదనమాట. సో అందుకని ఇది వాడు హోలీ అనుకుంటున్నాడు అనమాట. ఫస్ట్ టైం ఇలాగా చూస్తున్నాడు కదా మా సొసైటీలో హోలీ అనుకుంటున్నాడు. అనుకొని నాకు కలర్స్ కావాలి కలర్స్ కావాలని చెప్పి ఇలా కలర్స్ తీసుకుంటున్నాడు అనమాట. చూసారా, డుండి కలర్స్ తీసుకొని వినాయకుడికి పోస్తాడంట. సో అక్కడ ఉన్న బుజ్జి గణపయ్య మా ఇంట్లో గణపయ్య అండి, డుండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడనమాట. సో మా గణేష్ని కూడా ఇక్కడే పెట్టాం, వాళ్ళే తీసుకెళ్ళి చేసేస్తారు ఇంకా. సో చూసారు కదా, ఇలాగా మా బుజ్జి గణపయ్య ఇక్కడ ఉన్నాడు కదా, అదేనండి మా ఇంట్లో పూజ చేసుకున్న బొమ్మ.
సో గణేష్ కూడా చాలా అల్లరి చేసేవాడు అంటండి గణేషుడు. మీకు షిమారోలో వస్తుంది, పిల్లలకు చూపించండి అది బాల్ గణేష్ అని చెప్పి షిమారాలో వస్తుంది. అది చాలా చాలా స్టోరీస్ అయితే చాలా బాగుంటాయి. గణేష స్టోరీస్ డివోషనల్గా ఎంతో బాగుంటాయి అన్నమాట. మీకు గనక టైం ఉంటే కనుక డివోషనల్ స్టోరీస్ కూడా అప్పుడప్పుడు పిల్లలు చూపించండి. షిమారో అని చెప్పి వస్తుంది ఛానల్, అందులో ఉంటుంది. మీకు కావాలంటే యూట్యూబ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. యూట్యూబ్లో కూడా ఇంకా బాల్ గణేష్ అని చెప్పి ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. స్టోరీస్ ఏంటి, మొత్తం మోటివేషనల్ సంబంధించిన వర్డ్స్ ఏంటి అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఏంటంటే అందులో గణేష్ అది ఒక స్టోరీ ఉంటుందండి. గణేష మామూలుగా ఒకరోజు ఉంటాడనమాట. అయితే చాలా చాలా అల్లరి చేస్తాడనమాట. అప్పుడు పార్వతీదేవి వస్తుంది, నువ్వు ఇంత అల్లరి చేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను నాయన అంటది. నేను ఎక్కడికైనా పంపించాలనిపిస్తుంది, అంత అల్లరి చేస్తున్నావు అని అంటది. ఎప్పుడు నోటితో కూడా అలా అనుకోకూడదండి మనం, ఎందుకంటే నేను పంపించాల్సి అనిపిస్తుంది అంటే నేను చాలా కోపం వస్తుంది నీ మీద అని చెప్పింది ఆవిడ. అనగానే లక్ష్మీదేవి వస్తుందనమాట. లక్ష్మీదేవి వచ్చి తన అంటుందనమాట, నాకు పిల్లలు లేరు పార్వతి, నీకంటే గణేశుడు ఉన్నాడు, అలాగే కార్తికేయుడు కూడా ఉన్నాడు. సో ఇద్దరు ఉన్నారు కాబట్టి నీకు ఒకరినైతే నాకు ఇస్తామని అనుకుంటున్నాను నేను అని అడుగుదామని అనుకుంటుందనమాట మనసులోను. అనుకొని అలాగే పార్వతీదేవి దగ్గరికి వెళ్తుందనమాట. వెళ్ళి, అమ్మ పార్వతి నాకు గణేశుడు కావాలి ఇస్తావా అని అడుగుతుంది. గణేషుని కానీ అలాగే కార్తికేయుని కానీ నీకు ఇద్దరు ఉన్నారు కదా మగపిల్లలు, అందులో ఒక అబ్బాయిని నాకు ఇవ్వి దయచేసి, నేను పెంచుకుంటాను, ఎందుకంటే నాకు మాతృత్వం కావాలి, నాకంటూ పిల్లలు లేరు అని చెప్పి లక్ష్మీదేవి అడగడం జరుగుతుంది. అలా అడిగినప్పుడు అలా అడుగుతుంది కదా, అలా అడిగినప్పుడు పార్వతీదేవి అంటది, గణేశుడు అయితే చాలా అల్లరివాడు, అసలు నువ్వు అతనికి వండి పెట్టడం కూడా కష్టం, చాలా చాలా అల్లరివాడు, అసలు మామూలు అల్లరివాడు కాదు, నీ మాట అస్సలంటే అస్సలు వినడు. అదే కుమారస్వామి అయితే ఆయనకి వండి పెట్టలేవు నువ్వని చెప్తుంది. మనకి తెలిసింది ఏంటంటే వినాయకుడే ఎక్కువగా మనకి ఉండ్రాళ్ళు అయితే తింటాడని చెప్పి. కానీ ఆ స్టోరీలో చూడండి ఎలా ఉందంటే, కానీ మనం అనుకున్న దానికి చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఆ స్టోరీ. ఏంటంటే వినాయకుడే ఎక్కువ అల్లరి చేస్తాడు, వినాయకుడే బాగా జ్ఞానవంతుడు అనమాట. కార్తికేయుడు ఏంటంటే, కార్తికేయుడు కూడా తెలివైన వాడే, కాకపోతే ఏంటంటే కార్తికేయుడు కొంచెం ఆహారాన్ని ఎక్కువగా భుజిస్తాడనమాట వినాయకుడి కన్నా. సో ఇది పాయింట్ అయితే మనకు చెప్దనమాట పార్వతీదేవి లక్ష్మీదేవికి. అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, నీకు నచ్చిన వరాన్ని, నీకు వచ్చిన బాలునే నాకు ఇవ్వి, నాకేమీ పర్వాలేదు అని అంటుంది. అయితే అప్పుడు లక్ష్మీదేవి అంటుంది, నాకు గణనాథుడు కావాలి నాకు అని అంటుందన్నమాట. గణనాథుడు కావాలంటే పార్వతి నేను అలా ఇవ్వాలంటే నాకు నా బిడ్డను నేను ఇవ్వలేను, అది గణేశుడి ఇష్టం అని అడుగుతుంది. కానీ మొత్తానికి ఎలాగైనా గణేశుడిని అయితే పార్వతీదేవి లక్ష్మీదేవికి సమర్పిస్తుంది, నువ్వు దత్తత ఇస్తుందన్నమాట. దత్తత ఇవ్వడం వల్ల అందుకని చెప్పి ఇప్పటికీ మనం దీపావళికి ఏంటి, ఎప్పుడైనా సరే గణేశుడిని పార్వతీదేవిని పక్క పక్కన పెట్టుకొని చూసుకుంటాం. సారీ, గణేశుడిని లక్ష్మీదేవిని కూడా ఎప్పుడు ఒకేసారి పూజించాలంటారు. ఎందుకంటే వినాయకుడు ఏమని చెప్పాడంటే లక్ష్మీదేవికి, అమ్మ మాత, ఎప్పటికైనా నా కన్నతల్లి స్థానం మటుకి పార్వతీదేవికే ఉంటుంది. నేను నీకు దత్తత రావడం వల్ల నువ్వు కూడా నా అమ్మవే కాబట్టి నీకు అమ్మ స్థానంలో గొప్ప స్థానం ఏమిస్తున్నానంటే ఎప్పుడు ఎవరు నన్ను పూజించినా కూడా నువ్వు కూడా నా పక్కనే ఉంటావు. అది ఏ సందర్భమైనా సరే తొలి పూజ నాకు జరిగినప్పుడు నువ్వు కూడా నా పక్క నుండి జరిగిన పూజకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, చాలా వాల్యూ ఇస్తాను. ఎవరైతే నన్ను ప్రతి పండగకి నాతో పాటు నిన్ను కూడా పక్కన లక్ష్మీదేవిని చేర్చుకుంటారో అప్పుడు వాళ్ళకి సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్తాడనమాట. ఇది స్టోరీ అనమాట అందులోనూ. సో ఏంటంటే గణేశుడితో పాటు లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తారంటే దీనికి వివరణ అనమాట. దత్తత వెళ్ళిపోయాడు అనమాట లక్ష్మీదేవికి గణేశుడు. సో అందుకనమాట. అది ఏంటంటే ఇప్పుడు దీపావళికి కూడా మనం వినాయకుడిని పెట్టుకుంటాం, అలాగే లక్ష్మీదేవిని పెట్టుకుంటాం. ఏంటంటే వినాయకుడు అంటే సిద్ధి బుద్ధి, అంటే మన బుద్ధిని వాటిని సక్రమంగా పెట్టి మన చేసేవాడు వినాయకుడు అనమాట. లక్ష్మీదేవి ఎందుకంటే మనకి సకల అవి ఉంటేనే కదండి లక్ష్మి వస్తుంది, సకల సౌభాగ్యాలు రావాలి, సిరి సంపదల కోసం లక్ష్మీదేవి అనమాట. వీళ్ళిద్దరినీ కలిపి చేస్తే చాలా మంచిదనమాట. సో అందుకని చెప్పి ఇలాగని జరుగుద్ది అనమాట. చూసారు కదా, మేము వినాయకుడు లక్ష్మి అని చెప్పాం, నిజంగానే వినాయకుడు లక్ష్మి ఇలాగ ఇద్దరు కూర్చున్నారు చూసారా. నాకైతే ఈ వీడియోలో ఇదైతే చాలా అందరూ క్యాప్చర్ చేశారనమాట. సేమ్ విఘ్నేశ్వరుడు లక్ష్మీదేవి లాగా భలే కూర్చున్నారు కదా ఇద్దరు పిల్లలు, ఆ పాపను మా బాబు. చూసారు కదా డుండి. యాక్చువల్గా డుండి పేరు కూడా మేము అస్సలు అనుకోలేదండి. అసలు డుండి పేరు అసలు మేము పెడతామని కూడా ఇప్పుడు మేము మామూలుగా ఎప్పుడు కూడా రుద్ర అనే పేరే ఫిక్స్ అయ్యాం డుండికి. కాకపోతే ఏమైందంటే సడన్గా వినాయకుడే పెట్టించుకున్నాడు అనిపించింది మాకైతే. నక్షత్రం ప్రకారం వాడికి డుండి అని చెప్పి డూ మీద రావాలని వచ్చింది, డుండి అని చెప్పి పెట్టాలని చెప్పి జ్యోతిష్యుడు రాయడం జరిగింది. అలా పెట్టడం వల్ల మనం డుండి అని ఫస్ట్ యాడ్ చేయాల్సి వచ్చింది. ఇంకే నేము పెట్టకూడదు, ఫస్ట్ డుండితోనే స్టార్ట్ అవ్వాలని చెప్పింది. తర్వాత మేము డుండి అని పెట్టాం. ఇంతకీ డుండి అంటే డూండి గణేష్ అండి, అది కూడా వినాయకుడి పేరే అనమాట. వినాయకుడే అనుకోకుండా మా చేత పెట్టించుకున్నాడు. ఇంకా చాలా చాలా మిరాకిల్స్ అయితే నా లైఫ్లో జరిగినాయి. అది డుండి పుట్టేటప్పుడు చాలా మిరాకిల్స్ అయితే వినాయకుడి దగ్గర జరిగినాయి. అవేంటో మీకు ఒక్కొక్క ఎపిసోడ్లో చెప్తాను నేను. ఎందుకంటే డుండి పుట్టినప్పుడు నాకు చాలా చాలా సీవియారిటీ అయిందండి. అది అవ్వడం వల్ల చాలా ఫేస్ చేశాను నేను వాడికి డెలివరీ టైంలో. సో అప్పుడైతే నాకు చాలా చాలా మిరాకిల్స్ జరిగినాయి నా లైఫ్లో. అయితే గణేశుడి విషయంలో చాలా మిరాకిల్స్ జరిగినాయి అండి, ఇప్పటికీ జరుగుతున్నాయి కూడా. సో ఎవరైనా సరే గణేషుడిని నమ్మకంగా నమ్ముకోండి. నిజంగా చెప్తున్నాను, తొలి పూజ ఆయనకు చేయమని ఎందుకంటారని, ఏ ఆటంకాలు ఉన్నా సరే మనకి లైఫ్లో ఆ గణేశుడు మటుకు ఖచ్చితంగా తీరుస్తాడండి. తీర్చడానికి మట్టుకు అస్సలు అనుకోవద్దు. దయచేసి నమ్మకం పెడితే మటుకు మనం కంపల్సరీ గణేశుడు అయితే ఇస్తాడండి. ఎందుకంటే నేను గణేశుడిని ఫస్ట్లో దండం పెట్టుకున్నాను, అన్నీ చేశాను, కానీ ఆయన లైఫ్నే చేంజ్ చేస్తాడని చెప్పి నేను అసలు అనుకోలేదు. నా లైఫ్ని అయితే చాలా చాలా చేంజ్ చేశాడు. అసలు నిజంగా డుండీకి పేరు నేను ఆయనకు ఆయనే పెట్టించుకోవడం జరిగింది. నిజంగా ఆయన మా ఇంట్లో ఉన్నట్టే అనమాట. నిజంగా నిజంగా చూసారా, వీడు చాలా చాలా డ్యాన్స్ చేస్తున్నాడు, చాలా బాగా డ్యాన్స్ చేస్తాడండి. కానీ ఈసారి ఏంటో సరిగ్గా వేయలేదు వీడు, ఎందుకంటే వాడికి ఊపు లేదనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రాలేదు, ఒక పాపను పట్టుకొని ఇంకా వెళ్తున్నాడు అనమాట. వీళ్ళిద్దరు ఇంకా డ్యాన్స్ చేసుకుంటూ నెమ్మదిగా వెళ్తున్నారు, చాలా అల్లరి చేశారనమాట. సో ఇంకా హోమ్స్ కమ్యూనిటీ మొత్తం అంతా తిరిగేసాం. సో ఈ కమ్యూనిటీ వాళ్ళందరూ కలిసి ఇప్పుడు ఇక్కడ ఇంకోసారి డ్యాన్స్ వేస్తున్నారు. చూసారు, వీళ్ళిద్దరు బొట్లు బొట్లు ఎలా పెట్టుకుంటున్నారు. సో వీళ్ళందరూ డ్యాన్స్ వీళ్ళేనండి మందిర్ కమ్యూనిటీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please share and subscribe please అండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.